అయోధ్యలో రామ మందిరం నిర్మాణం అని, రామ మందిరం అక్షింతలు తెలుసు, మన ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి కూడా అక్షింతలు వచ్చినాయి. అక్కడ నుంచి నిజంగా పంపించిందా, ఇక్కడే కలుపుకొని పంపించారా అనేది వేరే విషయం. కానీ ఆ సెంటిమెంట్ అడ్డం పెట్టి ఈరోజు హిందువుల ఓట్లు 80%గా ఉన్న హిందువులం అందరం ఒకటే. ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ కానీ, అట్లాగే ఎవరైతే ఉన్నారో జైనులు కానీ, సిక్కులు కానీ, క్రైస్తవులు కానీ, ఎవరైనా కూడా ఇక్కడ పుట్టిన వాళ్ళు ఇక్కడ సభ్యత్వం కావాలంటే హిందూ మతాన్ని స్వీకరించాలని దుర్మార్గంగా చెప్తా ఉన్నారు. ముస్లిమ్స్ ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపోండి అంటున్నారు. కానీ ఆనాడు స్వతంత్ర భారతంలో హిందువుల కంటే కూడా ముస్లిమ్స్ ఎక్కువ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. హిందువులతో పాటు ముస్లిమ్స్ వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసి మరి బ్రిటిష్ కాలంలో పోరాడి మన స్వాతంత్రాన్ని సాధించిన దాంట్లో ఉన్నారు. మరి అలాంటి ముస్లిమ్స్ వెళ్ళిపోండి, అట్లాగే హిందువులు రేపు హిందువుల్లో కూడా చిచ్చు పెట్టేసి పలాని కులం వాళ్ళే ఉండండి, పలాని మతం తీసుకున్న రాముడిని పూజించిన వాళ్ళే ఉండండి, శివుణ్ణి పూజించిన వాళ్ళు ఉండొద్దు అంటే వెళ్ళిపోతాము అందరం హిందువుల్లో కూడా. అంటే ఐక్యత లేని ప్రభుత్వం ఈరోజు ఏర్పాటు చేసుకొని ఉంటా ఉన్నారు. అంతేకాదు, రెండోసారి అధికారంలోకి వచ్చి ఇన్ని అనర్థాలు చేస్తే మళ్ళీ మూడోసారి కూడా అధికారం కట్టబెట్టండి అంటారు. మూడోసారి అధికారం కట్టబెడితే మాత్రం వాళ్ళు చెప్తున్నారు ఏంటంటే, బీజేపీ ఎంపీనే మాట్లాడుతూ ఉన్నాడు, అనంత్ హెగ్డే మాట్లాడుతున్నారు ఏంటంటే, ఈసారి మేము అధికారంలోకి వస్తే సెక్యులరిజాన్ని తీసేస్తాం, రాజ్యాంగాన్ని తీసేస్తాం అంటున్నారు. మరి అంబేద్కర్ ప్రసాదించిన రాజ్యాంగం వల్లనే ఈరోజు ఎవరికైనా ఉద్యోగ అవకాశాలు కానీ, సమాజంలో ఒక గౌరవ స్థానం రావాలన్నా కానీ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో కల్పించబడ్డ హక్కుల ద్వారా వస్తూ ఉంది. మరి ఈరోజు మోడీ అంటాడు నేను చాయ్ వాలా చాయ్ వాలా చాయ్ వాలా అని ఈరోజు ప్రధానమంత్రి కావడానికి కారణం ఏంటంటే అది రాజ్యాంగం కల్పించిన హక్కు. అలాంటి రాజ్యాంగం కల్పించిన హక్కును కూడా తీసేయడానికి ఈరోజు బీజేపీ కుట్ర పూనుతా ఉంది. అందుకనే ప్రజాతంత్రవాదులు కానీ, ముఖ్యంగా హిందువులుగా ఉన్న మనమందరం కూడా ఆలోచించాలి. మతం అనేది మన మనసుకి, మన వ్యక్తిగతానికి సంబంధించింది. దేవుడు మన మందిరంలో గుండెల్లో ఉంటాడు తప్ప దాన్ని రాజకీయం చేసి మరోసారి అధికారంలోకి వచ్చి రాజకీయ పబ్బం గడుపుకోవాలని చూసే కుట్రని మనం తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఈరోజు చూస్తే మన ఎలక్ట్రల్ బాండ్స్ ఉన్నాయి. ఎలక్ట్రల్ బాండ్స్ని తీసుకొచ్చిన సిస్టమ్ దేశ చరిత్రలో ఇప్పటి వరకు కూడా తీసుకొచ్చింది ఎవరు అంటే అది బీజేపీ తీసుకొచ్చింది. బీజేపీ 2019 తర్వాత దాడులు చేసి రకరకాల కార్పొరేట్ సంస్థల మీద బ్లాక్మెయిల్ చేసే పద్ధతిలో దాడులు చేసి వాళ్ళ ద్వారా ఎలక్ట్రల్ బాండ్స్ వేలాది కోట్లు బీజేపీ ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా మొత్తం కూడా నిధులు కాజేసిన పరిస్థితి కనబడతా ఉంది. ఈ ఎస్బీఐ ఏదైతే ఉన్న ఎలక్ట్రల్ బాండ్స్ని వెంటనే ఎన్నికల కమిషన్కి మీరు సమర్పించండి లిస్టును అంటే ఇప్పటిదాకా కూడా అంటే ఎస్బీఐని కూడా కేంద్రం ఉన్నట్టు ప్రభుత్వం దాన్ని లీడింగ్ చేస్తూ ఉన్న పరిస్థితి కనబడతా ఉంది.
ఎస్బీఐని కూడా వాళ్ళు కంట్రోల్ చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. అందుకని సుప్రీంకోర్టు చివాట్లు పెట్టి మీరు వెంటనే ఎవరెవరు మీకు మందబలంతో వాళ్ళు అమలు చేయించుకున్న పరిస్థితి ఉంది. అందుకనే ప్రజాతంత్రవాదులు మనందరం కూడా ఆలోచించాలి. మరోసారి బీజేపీ అధికారంలోకి వస్తే మహిళలకు రక్షణ ఉండదు, నిరుద్యోగం పెరిగిపోతూ ఉంటుంది, ధరలు పెరిగిపోతూ ఉంటాయి. వీటన్నిటికంటే ముఖ్యం రాజ్యాంగాన్ని తీసేస్తామంటా ఉన్నారు. ఇవన్నీ కూడా కాకుండా ప్రజల మధ్యన ఐక్యత లేకుండా మరో రావణ కాష్టంలాగా రామరాజ్యం అంటున్నారు, కానీ రావణ కాష్టంలాగా ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకొచ్చి, ప్రజా వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి మన దేశాన్ని మొత్తం కూడా రావణ కాష్టంలాగా చేసే పరిస్థితి ఉంది. అందుకనే మరో మణిపూర్ కాకుండా మన రాష్ట్రాలు ఉండాలంటే ఖచ్చితంగా బీజేపీకి ఓటు వేయడం కాదు, బీజేపీని అసలు రాజకీయాల్లో లేకుండా చేయాల్సిన బాధ్యత భారతదేశంలో ఉన్న ప్రతి పౌరులకు కూడా ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనకు అనేక మంది సిపిఎం పార్టీగా నాయకులు, ఇంతకుముందు చలమల గంగాధరరావు గారు లాంటి నాయకులు ఎందరో చాలా ప్రజా సమాజంలో ప్రజలందరికీ కూడా సమాన హక్కులు కావాలని, అభివృద్ధిలో ప్రజలందరికీ కూడా వాటా కావాలని సిపిఎం ఏదైతే చెప్తుందో అలాంటి ఆశయానికి తమ జీవితాన్ని కూడా త్యాగం చేసి ఈరోజు ఇంతమందిని నిలబెట్టారు. మరి నిలబెట్టిన వారి ఆశయానికి అనుగుణంగా చలమల విఠలరావు గారు కూడా మనం అందరం కూడా నివాళులు మనం ఎట్లా అర్పించాలి అంటే వాళ్ళ ఆశయాన్ని తీసుకుపోవడం కోసం, ఈ దేశం బాగు చేయడం కోసం, ఈ సమాజాన్ని బాగు చేయడం కోసం మనం స్ఫూర్తిని పూరినాడు ఖచ్చితంగా వారి ఆశయం నెరవేరుద్దని సందర్భంగా తెలియజేస్తూ మాట్లాడే అవకాశం కల్పించినటువంటి పెనుబల్లి కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తాను.